హాయ్ అండి, welcome to intigola. ఈ రోజు మన రెసిపీ తాటిపండు dibba rotti అండి. చేసుకోవడం చాలా సులువు, కానీ ఇందులో ఉన్నన్ని మెడిసిన్ వాల్యూస్ ఎందులోనూ ఉండవండి. నిజానికి ప్రకృతి మనకి దాని టైం ప్రకారం ఏమేమి తినాలో అవన్నీ ఇచ్చేస్తూనే ఉంటుంది. చిన్నప్పుడు మనకు విరివిరిగా కనిపించేవి ఇప్పుడు వెతుక్కుంటేనే కనిపిస్తున్నాయి, అంతే తేడా. సరే, ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బాగా పండిన తాటిపండుని తీసుకుని ఇలా ఒలిస్తే దేనికి అవి విడిపోతాయండి. ఏ టెంకకి ఆ టెంక విడిపోతాయి. దాన్ని నీట్ గా బయట తీసుకుని చక్కగా పల్పు, తాటి పల్పునంతని ఒక గిన్నె అయినా పర్వాలేదు, లేకపోతే ఇట్లా మన తురుముకుని దాంతో అయినా పర్వాలేదు, ఏదైనా పర్లేదు. దాంతో ఇలా అన్నమా తాటి గుజ్జు ఆ టెంక నుంచి సపరేట్ అయిపోతుందండి. ఇలాగ మనం తాటి మొత్తం మన దగ్గర ఉన్న రెండు పళ్ళు ఉంటే రెండు, మూడైతే మూడు, వాటి నుంచి పల్పు తీసి పక్కన పెట్టుకోవాలి. మాకైతే ఇంత పల్పు సేకరించాం రెండు పళ్ళకి. తర్వాత కొంచెం బెల్లం, దానికి తగ్గట్టుగా బెల్లం తురుముకుని ఉంచుకోవాలన్నమాట. అలాగే రవ్వ, కప్పు రవ్వకి రెండు కప్పులు తాటి గుజ్జు, ఆ లెక్క ప్రకారం మన రవ్వను నీళ్ళలో నానేసి వదిలేయాలి. తర్వాత పల్పుని ఈ బెల్లం రెండు కలపాలి. మిక్సీ వేసేస్తే బెల్లం పర్వాలేదు, లేకపోతే ఇలాగ ఉండలు ఏమైనా ఉంటే అందులో కరిగిలా నీట్గా కలుపుకుంటూ గుజ్జుని బెల్లాన్ని కలిపేయాలన్నమాట. పాకంలా వచ్చిన తర్వాత ఈ ముందుగా మనం నానేసుకుని ఉంచుకున్నాం కదా వరి నూక, బియ్యం నూక, దాన్ని చక్కగా పిండుకుంటూ, అంటే వాటర్ ఉంటే ఇంకా పలచన అయిపోతుందని పిండుకుంటూ ఇందులోకి యాడ్ చేసేయాలి. మరొకసారి మొత్తం అంతా కలిపేయాలి. బెల్లం టేస్ట్ చూసుకోవాలి. ఇదివరకు బెల్లం వాడేవాళ్ళం కాదు, కానీ ఇప్పుడు పిల్లలు ఇష్టపడాలని కొంచెం బెల్లాలు అవి యాడ్ చేస్తున్నాం. టేస్ట్ సరిపోయింది అన్న తర్వాత కొంచెం మందపాటి మూకుడు పెట్టి ఆయిల్ వేసి తర్వాత మనం సిద్ధం చేసుకుని ఉన్నది కదా ఈ రుబ్బుని మేము నిదానంగా వేసుకుంటూ కలుపుతూ రావాలి. కాకపోతే ఇది ఉడకడానికి టైం పట్టేస్తుందండి బాగా. నిదానంగా సిమ్ లోనే ఉడికించాలి, మళ్ళీ హైలో పెడితే మాడిపోతుంది. సిమ్ లో నిదానంగా ఉడికించి మరొక వైపు తిప్పి రెండో వైపు కూడా బాగా కాలీలాగా ఉంచుకుంటే ఇట్లా అవుతుంది. కొంచెం బ్రౌనిష్ వచ్చేస్తుంది, ఎందుకంటే రెండు వైపులా కాలాలి కదా. అంతేనండి, మన thati rotti రెడీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.